జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసిన మన బీసీ కుటుంబ సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మన బీసీల రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. చాలా వెనుకబడి ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు ప్రతి ఒక్క నియోజకవర్గంలో వెనుకబడి ఉండాలని రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ప్రతి ఒక్క మండలంలో జయహో బీసీ మీటింగ్ కార్యక్రమం ఏర్పాటు చేసి బీసీలందరూ చాలా వెనుకబడి ఉండాలని ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తించాలని చంద్రబాబు నాయుడు 54 సాధికార కమిటీలు పెట్టి ఈ సాధికార కమిటీల్లో ప్రతి ఒక్క కులానికి ఒక కన్వీనర్ పెట్టి చైతన్యపరచాలనే ఉద్దేశంతో మనకు కుల కమిటీలు పెట్టడం జరిగింది. కానీ బీసీ సోదరులారా, ఇక్కడికి విచ్చేసిన నా అన్నదమ్ములారా, అక్కచెల్లులారా, అందరూ గుర్తించి రేపు రాబోయే ఎలక్షన్లో ప్రతి ఒక్కరు సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో కందికుంట వెంకటప్రసాద్ గారిని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ కదిరి నియోజకవర్గంలో ఈ నెమలిపూలకుంట మండలంలో ఇంత జనాన్ని పోగు చేసిన ఇక్కడ మండల నాయకులకు, జనసేన నాయకులకు, టీడీపీ నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. మేము రావడం లేటైనా మా కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు, ఇంకా కొంతమంది వెళ్ళిపోయినారు. అయినా కూడా ఇక్కడ ఉండే చాలా మంది ఉన్నారు. ఇదే మరి సక్సెస్ చేస్తే ప్రతి ఒక్క మండలంలో ఏ మీటింగ్ అయినా సక్సెస్ గ్రాండ్ గా అవుతుంది. కానీ ఒకే విన్నపం చెప్పడం ఏమనగా మన బీసీలు చాలా వెనుకబడ్డారు. ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఒక నియోజకవర్గం అక్కడ పక్క నియోజకవర్గాల మన బంధువర్గాలు కూడా చెప్పుకుంటూ సైకిల్ గుర్తుకు ఓటేసి రాబోయే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళినా కూడా రోడ్డు సౌకర్యం లేవు, నీటి సౌకర్యం లేవు. ఫస్ట్ ముఖ్యంగా ఈ నెమలిపూలకుంట మండలంలో ఎవరన్నా తొందరగా వెళ్ళాలనుకుంటే రోడ్లు చాలా అధ్వానంగా ఉన్నాయి. కానీ గుర్తించి ఇంకా రేపు రాబోయే రోజుల్లో రోడ్లు డెవలప్ చేయాలన్నా, నీటి సౌకర్యాలు అందించాలన్నా మన ముఖ్యమంత్రి గారి.
Thank you sir.